హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ధ్యానం అంటే ఏంటి, ధ్యానం ఎలా చేయాలి అనేది మనం తెలుసుకుందాం. ఇప్పుడున్న కాలంలో అందరం meditation meditation అనేది మన చెవి పట్ల వింటూ ఉన్నాం. అంటే ఏంటి, దానివల్ల ఉపయోగాలు ఏంటి? చాలామంది meditation చేస్తే నాకు ఆరోగ్యం సెట్ అయిపోయింది, meditation చేస్తే సంపాదన సెట్ అయిపోయింది, meditation చేస్తే నాలెడ్జ్ వచ్చేసింది. ఇవన్నీ నిజమా? నిజమేనా? అంటే వాళ్ళు meditation చేస్తేనే వచ్చిందా? అంటే meditation చేయకపోతే ఇవన్నీ రాని వాళ్ళు ఉన్నారు కదా, మరి వాళ్ళ సంగతి ఏంటి? ఇప్పుడు నేను ఏమంటున్నానంటే, ధ్యానం కన్నా ముందు మనం ఒక శూన్యం నుంచి వచ్చాం. అంటే మనం ఒక స్పిరిట్, పరమాత్మ నుంచి వెల్ వచ్చిన ఆత్మనం ఈ భూప్రపంచం మీద మనం ఉన్నాం. ఈ కాన్సెప్ట్ బేసిక్ స్పిరిచువల్ నాలెడ్జ్ కానీ బేసిక్ అవగాహన ఉన్న వాళ్ళకి ఒక ఐడియా ఉంది. ఇప్పుడు నేనేమంటున్నానంటే, సంపూర్ణమైన పరమాత్మ మీరు అయ్యి మీరు ఈ భూమి మీదకి వచ్చారు కాబట్టి ఈ భూప్రపంచం అంతా మీకోసం ఉన్నప్పుడు, మీకు నచ్చింది మీరు చేయడానికి ఉన్నప్పుడు, మీ కోరికలు నెరవేర్చుకోవడానికి ఉన్నప్పుడు, ఈ ధ్యానం వల్లే మీ కోరికలు నెరవేరని అనేది నిజమా? మరి అది నిజమా కాదా అనేది మనం ఇప్పుడు క్లియర్ కట్గా నేర్చుకున్నాం. సి నేనేమంటున్నానంటే, భూప్రపంచంలో ఉన్న మనుషులన్నీ అందరికీ వాళ్ళకి ఉన్న తెలివితేటలు ఎవ్వరికీ లేవు. ఆత్మ ఒక స్టేజ్ నుంచి ఒక స్టేజ్కి, ఒక స్టేజ్ నుంచి ఒక స్టేజ్కి ఈ మనం హ్యూమన్గా వచ్చాం, మనుషులుగా వచ్చాం. ఇక్కడ వచ్చినప్పుడు మనం ఏంటంటే, ఇప్పుడున్న ఈ ప్రపంచాన్ని మనకి ఇక్కడ మనసుతో వచ్చాం కాబట్టి ఈ ప్రపంచంలో మాయకైపోయి మనం చేయాల్సినవన్నీ చేయకుండా పక్కకు పెట్టేసాం. ఇందులో ధ్యానం ఎలా ఉపయోగపడుద్ది అంటే, నీకు ఏది కావాలి, నీకు ఏం చెయ్యాలి అనేది నీ మైండ్కి, నీ మనసుని కంట్రోల్ చేయడానికి ధ్యానం ఉపయోగపడుద్ది. ఇలా కంట్రోల్ చేసిన మనసుతో మనం ఏ పని చేసినా అది నెరవేరుద్దా నెరవేరుద్దా? అందరూ అంటారు, అరే నువ్వు కాన్సన్ట్రేషన్ చేసి చేయట్లా, కాన్సన్ట్రేషన్ చేసి చేయట్లేదని. వాడు పుస్తకం, ఇప్పుడు చిన్నపిల్లల్ని చూసుకుని వాడు పుస్తకం పట్టుకుని మా అమ్మ ఇంట్లో ఏం చేస్తుంది, మా అక్క ఏం చేస్తుంది, లేదంటే మా చుట్టాలు ఏం చేస్తున్నారని ఆలోచిస్తుంటే వాడు కాన్సన్ట్రేషన్గా ఎందుకు చదువుతాడు? వాడు కాన్సన్ట్రేషన్గా చదవాలంటే వాడు దృష్టి ఎక్కడ ఉండాలి? పుస్తకం మీద ఉండాలి. కానీ అక్కడ మనసు రేపు పొద్దున్న టీచర్ కొట్టుద్దా, లేదంటే పక్కింటోడు కొడతాడా, లేదంటే ఎవడు తిడతాడు, వాడు తిడతాడా, వీడు తిడతాడు, ఇవన్నిటికీ అక్కర్లేని వాటికి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఈ ధ్యానం అనేది ఈ అక్కర్లేదు అనే వాటిని కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుద్ది. ఇలా ఉపయోగపడినప్పుడు నీకు ఏం కావాలి అనేది నువ్వు హ్యాపీగా కాన్సన్ట్రేటెడ్గా ఫోకస్గా తీసుకొచ్చి నీ చేతిలో పెట్టుకోలేవా? ఏం నా నేను సంపూర్ణంగా నేను ఇప్పుడు ఉన్నా, నాకు ఆరోగ్యం విషయంలో మాట్లాడుకుందాం. నాకు ఇప్పుడు ఒక చిన్న ఆరోగ్యంగా నేను ఇబ్బంది పడ్డా, నేను ధ్యానం చేస్తూ నా మైండ్ నేను కంట్రోల్ చేస్తూ ఆరోగ్యం చేయ అంటే నేను ఎప్పుడైతే మైండ్ కంట్రోల్లో లేదో, అరే నా జీవితం ఇంతేనా, నాకు అనారోగ్యం పాలైపోయింది, నేను ఏం చేయాలో తెలియట్లేదు, ఇంతేనా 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 అన్నప్పుడు నీ మైండ్ అంతా నెగిటివ్. ఎప్పుడైతే నువ్వు పాజిటివ్గా ధ్యానం చేస్తున్నావో, నీ ఆలోచన రహితంగా నీ ఆలోచన స్థితిని నువ్వు తగ్గించుకుంటున్నావు, అప్పుడు నువ్వు బాగాలేదు అనేది ఎలా మారుద్దంటే, నాకేమి కాలేదు, నేను బాగున్నాను, ఎక్కడి నుంచి ఎటు మారిందో చూసారా? ధ్యానం చేస్తేనే మారిపోయిందంటే ధ్యానం చేస్తే మారుద్దండి, ధ్యానం చేయడం వల్లే మారుద్ది. ఎందుకంటే ధ్యానం చేసిన తర్వాత మీ లోపల ఉన్న అక్కర్లేని ఆలోచనలు, ఇవి నెగిటివ్ థాట్స్ ఎవరు మీరు మీకు పెట్టుకోవాలి, మీకు తెలియకుండా పెట్టినవి అన్నీ మీ జీవితంలోకి ఒకడు తీసుకొచ్చి పెట్టాడు. అరే నువ్వు ఇటువంటి వాడివే, నీ నువ్వేమి సాధించలేవు, నీ జీవితం ఇంతే, నీదంతే, నువ్వు ఇంతే, డామ్ డీమ్ బుష్ అనగానే మీరు ఆ బుష్ని పట్టుకుని అక్కడే ఉండిపోతున్నారు. సో ఇవన్నీ తీయాలంటే ధ్యానం ఉపయోగపడుద్ది. ధ్యానం చేయాలంటే మనం ఋషులుగా అవ్వక్కర్లేదు, హిమాలయస్కి వెళ్ళక్కర్లేదు. ఈ ధ్యానం మీరున్న చోటే కళ్ళు మూసుకుని, బుద్ధుడు చెప్పాడు, కళ్ళు మూసుకుని స్థిరంగా కంఫర్టబుల్గా కూర్చుని రెండు వేలు క్రాస్ చేసుకుని హ్యాపీగా మనం జీవితంలో సహజంగా జరిగే ఉశ్వాస నిశ్వాసని గమనించుకుంటూ, in breath and out breath గమనించుకుంటూ, దీన్ని ఎటువంటి స్ట్రెస్ఫుల్గా పెట్టకుండా మనం ఈ ధ్యానం చేస్తూ ఉంటే ఇప్పుడు ఏం జరుగుద్ది అంటే, ధ్యానం చేస్తూ ఉంటే లోపల ఒక ఆల్రెడీ మనం నొక్కుంచాం కొన్ని ఆలోచనలు మనకు తెలియకుండా, ఇవన్నీ పుష్ అవుతూ ఉంటాయి. కూర్చోవాలి, హ్యాపీగా కూర్చోవాలి, కొంతసేపు కూర్చోవాలి, ఒక పది నిమిషాలు టైం దొరికిందంటే కూర్చోవాలి. ఇవన్నీ మన బ్రెయిన్లో అక్కర్లేని ఆలోచనల్ని తీయడానికి, తీసివేసి మనకి ఏదైతే కావాలి సంపూర్ణంగా కరెక్ట్గా ఒక ఆలోచన మన జీవితానికి ఇది చెయ్యాలి అన్నప్పుడు ఒక ఆలోచనకి దాని చుట్టూ వంద ఆలోచనలు. ఇప్పుడు నేను ఆఫీస్కి వెళ్ళాలి, నేను ఆఫీస్కి మాత్రమే వెళ్ళాలి, కాదు కూడదు అని నేను అటు వెళ్ళి ఇటు వెళ్ళి, లేదంటే నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను ఆఫీస్కి వెళ్తానంటే లేట్ అయిపోద్ది, నన్ను వెళ్ళిపోమంటారు బయటికి. జీవితం కూడా అంతే. మన ఇప్పుడు మన ఆలోచనలు ఎలా ఉన్నాయంటే మనం ఒకటి సాధించాలని చెప్పి కూర్చుంటాం, కానీ చుట్టూ తిరుగుతాం అనమాట. దాని చుట్టూ అది మధ్యలో ఉంటుంది, కరెక్ట్గా మనకి వెళ్ళే దారి తక్కువే. కాకపోతే ఇదంతా తిరగడం వల్ల ఏమవుతుంది, కిలోమీటర్ నడవాల్సింది పది కిలోమీటర్ నడుస్తున్నాం, కానీ చివరికి మనం అక్కడికే రావాలి. ఆ అక్కడికి రావాలనేది ఇప్పుడా ఎప్పుడా అనేది మన చేతుల్లో ఉంటుంది. ఇలాగ ధ్యానం రోజు అలవాటు చేసుకోవాలి. రోజు కొద్దిసేపు, రోజు కొద్దిసేపు ఇలా చేయగా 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 అక్కర్లేని ఆలోచనలన్నీ పోతాయి, అవసరం లేని ఆలోచనలన్నీ పోతాయి. ఏదైతే మనకి కావాలి, ఏదైతే మనం చెయ్యాలి అనుకుంటున్నామో దాని మీద కాన్సన్ట్రేషన్ అయినప్పుడు నువ్వు అనుకున్నది నీ చేతుల్లో వస్తుంది. మనం ఇక్కడ అన్నిటిని ఎంజాయ్ చేయడానికి వచ్చాం, అన్నిటిని మనం స దక్కించుకున్న సత్తా మనకుంది. We are talented person, మనం ఏదైనా చేయగలం. కానీ ఏదైనా చేసేటప్పుడు అక్కర్లేని అన్నీ చేస్తూ కూర్చుంటే ఏదైనా ఎప్పుడు అవుద్ది? ఈ అక్కర్లేదు దాంతోనే టైం పాస్ అయిపోద్ది, నా జీవితం ఇంతే కదా అని కూర్చుని పోతాం. అందుకు ఈ ధ్యానం మనకు అక్కర్లేని దాన్ని పక్కకు పెట్టుద్ది, అవసరమైన దాన్ని మన జీవితంలోకి తీసుకొచ్చుద్ది. ఇటువంటి ధ్యానం మీరు రోజు రోజుగా సింపుల్ అండి, ఉన్న చోట కూర్చుని కాళ్ళు క్రాస్ చేసుకుని, ఫింగర్స్ క్రాస్ చేసుకుని, కళ్ళు మూసుకుని కరెక్ట్గా మీ ఏజ్ ఎంతో అంతసేపు చేయడం ప్రాక్టీస్ చేయండి. ట్వంటీ ఫోర్ ఇయర్స్ అయితే ట్వంటీ ఫోర్ మినిట్స్ చేయండి. వన్ మీకు ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్ల బాబు అయితే మీరు మీరు ఫిఫ్టీన్ ఇయర్సే ప్రాక్టీస్ చేయండి. మీ ఇంట్లో పిల్లలతో ప్రాక్టీస్ చేయించండి. Within twenty one to forty one డేస్లో మీరు మార్పుని చూస్తారు. ఆ మార్పు మొత్తం ఏదో ఇప్పుడు నేనున్నా, నేను నాకు నేను ఎగ్జామ్ నార్మల్గా రాస్తే పాస్ అవుతా. ఇప్పుడు నేను ఆ ట్వంటీ వన్ డేస్ ధ్యానం చేసి నేను రాసేస్తే హండ్రెడ్ కోరుకోవడం అది మూర్ఖత్వం అయిపోద్ది. మార్పు అనేది తత్వంలో తెలుస్తుంది, గుణాల్లో తెలుస్తుంది, మాట్లాడే నడవడికల్లో తెలుస్తుంది, ఆలోచనలో తెలుస్తుంది. రాత్రికి రాత్రి మారిపోయేది జీవితం కాదండి. ఎందుకంటే ఆల్రెడీ మనం చెడగొట్టేసుకున్నాం ఇష్టంజారంగా. మనం ఇప్పుడు చెడగొట్టేసుకున్నది మారిపోవాలి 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 మారిపోయి మారి ఎడ మారుద్ది? మారదు. మారే స్కోప్ మనం ఇవ్వట్లేదు. ఎందుకంటే మారాలనుకుంటున్నాం, దానికి తగినట్టు వంద చేస్తున్నాం, అక్కర్లేని చేస్తున్నాం, అవసరం లేని చేస్తున్నాం. సో అందుకే ధ్యానం ఉపయోగపడుద్ది. రోజు పొద్దున రాత్రి పడుకునే ముందు హ్యాపీగా మీరు టైం కేటాయించి ధ్యానం చేయండి. ఇరవై ఒక రోజులు చెయ్యండి, ఎటువంటి ఆటంకాలు మీకు రావు. Thank you.